ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఘన విజయం అందించడం ఆనందంగా ఉందని ఖమ్మం జిల్లా టీడీపీ నేతలు తెలిపారు. పార్టీ కోసం నాయకులు, కార్యకర్తలు అలుపెరగని కృషి చేసి విజయంలో కీలక పాత్ర పోషించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా టీడీపీ కార్యాలయంలో నేతలు మీడియాతో మాట్లాడారు.
ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ ఖమ్మం కార్యాలయం కేంద్ర కార్యాలయం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ముఖ్యంగా అత్యంత కష్టపడ్డటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి సాధించి పెట్టినటువంటి ఏపీ ప్రజలకి, చంద్రబాబు గారికి, కళ్యాణ్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
పార్టీలు మన పోటీలో లేనప్పటికీ మన తెలుగుదేశం కార్యకర్తలు మన ఉన్న స్టెబిలిటీ, క్యారెక్టరైజేషన్ ఇవన్నీ తెలుగుదేశం కార్య కార్యకర్తల్లో ఉన్నందువలన నాయకుల్లోనూ మనం ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నామో వాళ్ళు గెలవడం జరిగింది. ఏదేమైనా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వాలు జీరో స్థాయికి చేరినాయి. ఇక ముందు మంచి భవిష్యత్తు ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో.
ఆయన గెలిచారు. ఇంకొకటి, ఈ చెత్త చెత్త వాగుళ్ళు వాగే వాళ్ళందరికీ కనువిప్పి కలిగేలాగా చేయాలని కూడా మేము ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము చాలా కార్యకర్తలుగా మేము చాలా బాధపడ్డాం. ఆయన్ని ఆయన్ని హింసించడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అందువలన మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరికీ కంగ్రాచులేషన్స్ గెలిచిన వాళ్ళందరికీ.
తీర్పు ప్రజా తీర్పు మీరు ఏ విధమైన పాలన అందించుంటే ప్రజా తీర్పు అలా ఇవ్వాల్సి వచ్చిందో మరి వాళ్ళే పరీక్షించుకోవాలి. బాబు గారికి ఇప్పటి నుంచి ఆంధ్ర ప్రజల శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం వాడు మూడు రాజధానులు అని చెప్పి ఏ రాజధాని లేకుండా చేసినటువంటి వాడు, వాడి పాలనలో ఏదైతే భయభ్రాంతులకి రైతులు ఇబ్బందులకు గురయ్యారో మరి అవన్నీ వాటి రోజున తుడిచిపెట్టుకుపోయి నిన్నటి నుంచి ఆంధ్ర ప్రజలకు స్వేచ్ఛ లభించింది. ఇప్పటి నుంచి సుపరిపాలన సుభిక్షంగా సాగిస్తారు బాబు గారి ఆధ్వర్యంలో. కాబట్టి బాబు గారికి ఇవే మా శుభాకాంక్షలు.
సార్వత్రిక ఎలక్షన్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి శిరసా వహిస్తూ అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్కడ సైకో ముఖ్యమంత్రిని గద్దె దించాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ రౌడీయిజానికి, అవినీతి పరిపాలనకి అంతం పలికేందుకు నిన్న ఇచ్చిన తీర్పే నిదర్శనం. దీనికి ఈ సైకో ముఖ్యమంత్రిని గద్దె దించడానికి.